Hello friends, welcome back to our channel. ఇటీవలి రోజుల్లో బ్రిటన్తో పాటు బంగ్లాదేశ్లోనూ తీవ్ర ఉద్రిక్తతలు, హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. సౌత్ పోర్ట్ ప్రాంతంలో ముగ్గురు బాలికలు హత్యకు గురైన ఘటన తర్వాత వలసదారులపై ఉగ్రత పెరిగింది. దీంతో దేశవ్యాప్తంగా వలసదారులపై ఉగ్రవాద ధోరణులు ఎక్కువయ్యాయి. ఈ ఉదంతాల నేపథ్యంలో జాత్యహంకారాన్ని వ్యతిరేకిస్తూ వేలాది మంది ప్రజలు బుధవారం ఇంగ్లాండ్ నగరాల వీధుల్లోకి భారీగా తరలివచ్చారు. రాత్రి 11 గంటల వరకు పరిస్థితి తీవ్రంగా మారడంతో బ్రిటన్ ప్రభుత్వం పోలీసు బలగాలను అత్యధిక సంఖ్యలో మోహరించాల్సి వచ్చింది. బుధవారం ఒక్కరోజే 100కు పైగా ప్రదర్శనలు జరిగినట్టు తెలుస్తోంది. London, Bristol, Brighton, Birmingham, Liverpool, Hastings, Walthamstow వంటి ప్రముఖ నగరాల్లో ప్రజలు జాత్యహంకారానికి వ్యతిరేకంగా గట్టిగా స్వరం వినిపించాన్ని అణిచివేయాలి, వలసదారులకు అంగీకారం తెలపాలి వంటి నినాదాలతో ప్లకార్డులు పట్టుకుని నడిచారు. రహదారులపై వందలాది మంది ప్రజలు గుమికూడడంతో ఈ ఉద్యమం ఎంత విస్తృతంగా వ్యాపించిందో అర్థమవుతుంది. ముస్లింలు మరియు ఇతర వలసదారులపై తీవ్రమైన విద్వేష ప్రచారం కొనసాగుతోంది. గత కొన్ని వారాలుగా జరిగే మితవాద దాడుల్లో అనేక మంది పోలీసులు గాయపడ్డారు. అనేక వ్యాపార స్థలాలు దోచివేయబడ్డాయి. శరణార్థుల హోటళ్లపై జరిగిన దాడులు ఆందోళన కలిగించాయి. ఈ అల్లర్ల నేపథ్యంలో సుమారు 100 మందికి పైగా అరెస్టులు చేయబడ్డారు. వారి కేసులు అత్యవసర ప్రాధాన్యతతో కోర్టులకు చేరవేయబడ్డాయి. బుధవారం ముగ్గురు వ్యక్తులకు శిక్షలు ఖరారయ్యాయి. ఒకరికి 3 ఏళ్ల జైలు శిక్ష విధించబడింది. అయితే బాలికల హత్య ఘటనలో అరెస్టైన 17 ఏళ్ల యువకుడిని ముస్లిం వలసదారుడిగా సోషల్ మీడియాలో ప్రదర్శించిన పోలీసుల ప్రకారం అతనికి ఇస్లాం మతంతో సంబంధం లేదని తేలింది. ముస్లింలపై విద్వేషంతో కూడిన దాడులు కొనసాగుతున్నాయి. వలస వ్యతిరేక నిరసనలు కొనసాగుతుండగా జాత్యహంకార వ్యతిరేక ఉద్యమకారులు కూడా సమాన స్థాయిలో వీధుల్లో వచ్చారు. రెండు వర్గాల మధ్య ఘర్షణలు జరగడంతో ఇటుకలు, సీసాలు విసిరిన ఘటనలు సంభవించాయి. బంగ్లాదేశ్ విషయానికి వస్తే అక్కడి రాజకీయ వాతావరణం పూర్తిగా అల్లకల్లోలంగా మారింది. ప్రధానమంత్రి షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసిన తర్వాత ఆమె మద్దతుదారులపై తీవ్రంగా దాడులు జరిగాయి. ప్రసిద్ధ సినీ నటుడు శాంతో మరియు ఆయన తండ్రి ఓ ప్రముఖ దర్శకుడి హత్య దేశవ్యాప్తంగా తీవ్ర ఆవేశాన్ని రేపింది. బయోపిక్లో ముఖ్య పాత్ర పోషించాడు. అతని హత్య రాజకీయ వేధింపుల తీవ్రతను నిగ్గు తేలుస్తోంది. స్థానిక మీడియా ప్రకారం ఇప్పటి వరకు 20 మందికి పైగా అవామీ లీగ్ నాయకుల హత్య చేయబడ్డారు. ప్రజలు బహిరంగంగా అవామీ లీగ్ నేతల మీద దాడులకు దిగుతున్నారు. హసీనా రాజీనామాతో రాజకీయ స్థిరత తిరిగి ఆశించిన ఆ ఆశలు భగ్గుమవుతున్నాయి. నిరసనకారులు నిరసనలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. మరిన్ని హింసాత్మక ఘటనలు జరగవచ్చన్న ఉత్కంఠ నెలకొంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.